Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని వివిధ కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్ ధర, రిటైల్ ధర కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై రూపాయల మధ్య. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో నలభై ఎనిమిది అయితే రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒకటి. టమాటా హోల్సేల్లో ఇరవై అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఎనిమిది అయితే రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒకటి. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. పచ్చి అరటి హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. తోటకూర కట్ట హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. ఉసిరికాయ హోల్సేల్లో కేజీ అరవై అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై ఒకటి అయితే రిటైల్లో ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు. బేబీ కార్న్ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. అరటి పువ్వు హోల్సేల్లో ఇరవై అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. కాకరకాయ హోల్సేల్లో కేజీ నలభై అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఎనిమిది అయితే రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒకటి. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయలు. ఇక క్యాబేజీ హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. క్యారెట్ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో కేజీ ఇరవై ఎనిమిది అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై రెండు నుండి ముప్పై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. కొబ్బరి హోల్సేల్లో డెబ్బై అయితే రిటైల్లో ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది. చామదుంప ఆకులు హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. చామదుంప హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. కొత్తిమీర కట్ట హోల్సేల్లో పదమూడు అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేను నుండి పదిహేడు రూపాయల మధ్యలో ఉంది. మొక్కజొన్న హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. దోసకాయ హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. సోయా ఆకులు కట్ట హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. ఇక మునగకాయ హోల్సేల్లో యాభై అయితే రిటైల్కి వచ్చేసరికి యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. కంద హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. మెంతి ఆకులు హోల్సేల్లో పది అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో అరవై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి డెబ్బై నుండి డెబ్బై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై ఎనిమిది అయితే రిటైల్లో నూట పదమూడు నుండి నూట ఇరవై నాలుగు. ఇక అల్లం హోల్సేల్లో డెబ్బై ఐదు అయితే రిటైల్లో ఎనభై ఆరు నుండి తొంభై ఐదు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి యాభై ఏడు. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. ఇక దొండకాయ హోల్సేల్లో ముప్పై రెండు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మకాయ హోల్సేల్లో అరవై ఐదు అయితే రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. పుదీనా కట్ట హోల్సేల్లో మూడు అయితే రిటైల్లో మూడు నుండి నాలుగు. ఇక మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట యాభై నుండి నూట అరవై.
ఇక ఆవాల ఆకులు హోల్సేల్లో పదమూడు అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేను నుండి పదిహేడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. గుమ్మడికాయ హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక బీరకాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. గోంగూర కట్ట హోల్సేల్లో పది అయితే రిటైల్కి వచ్చేసరికి పన్నెండు నుండి పదమూడు. పాలకూర కట్ట హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్కి వచ్చేసరికి పదమూడు నుండి పద్నాలుగు. చిలగడదుంప హోల్సేల్లో యాభై నాలుగు అయితే రిటైల్లో అరవై రెండు నుండి అరవై తొమ్మిది. సొరకాయ హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు రూపాయల మధ్యలో ఉంది. తెలంగాణలోని కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. టొమాటో హోల్సేల్లో ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై రూపాయల మధ్య. ఇక పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. పచ్చి అరటి హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. తోటకూర హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. ఉసిరికాయ హోల్సేల్లో కేజీ అరవై అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. అరటి పువ్వు హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. ఇక కాకరకాయ హోల్సేల్లో కేజీ ముప్పై ఆరు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఒకటి నుండి నలభై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఎనిమిది అయితే రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒకటి. చిక్కుడుకాయ హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. క్యాబేజ్ హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. క్యారెట్ హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. కొబ్బరి హోల్సేల్లో డెబ్బై అయితే రిటైల్కి వచ్చేసరికి ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది. చామదుంప ఆకులు హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేడు నుండి పంతొమ్మిది మధ్య. ఇక చామదుంప హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. ఇక కొత్తిమీర హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేడు నుండి పంతొమ్మిది రూపాయల మధ్యన ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. దోసకాయ హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. కరివేపాకు హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. సోయా ఆకులు హోల్సేల్లో పది అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక మునగకాయ హోల్సేల్లో యాభై అయితే రిటైల్కి వచ్చేసరికి యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యలో ఉంది.
ఇక వంకాయ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. కంద హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు మధ్య. ఇక మెంతి ఆకులు హోల్సేల్లో పన్నెండు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో అరవై మూడు అయితే కేజీ రిటైల్కి వచ్చేసరికి డెబ్బై రెండు నుండి ఎనభై రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో నూట ఐదు అయితే రిటైల్లో నూట ఇరవై ఒకటి నుండి నూట ముప్పై మూడు. అల్లం హోల్సేల్లో ఎనభై అయితే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. ఇక పచ్చి బఠానీలు హోల్సేల్లో యాభై ఒకటి అయితే రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు. దొండకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మకాయ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. పుదీనా కట్ట హోల్సేల్లో ఐదు అయితే రిటైల్కి వచ్చేసరికి ఆరు రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట యాభై నుండి నూట అరవై. ఇక ఆవాల ఆకులు హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు రూపాయల మధ్యన ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. ఇక గుమ్మడికాయ హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయల మధ్యన ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. గోంగూర హోల్సేల్లో పది అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. పాలకూర హోల్సేల్లో పదమూడు అయితే రిటైల్లో పదిహేను నుండి పదిహేడు. చిలగడదుంప హోల్సేల్లో యాభై తొమ్మిది అయితే రిటైల్లో అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు. సొరకాయ హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యన ఉంది. ఈ రకంగా తెలంగాణ కూరగాయల ధరలు ఐదు రూపాయల నుండి పది రూపాయల డిఫరెన్స్లో ఉన్నాయన్నమాట. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.